Hi hello everyone, welcome back to my channel అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియోలో రెసిపీ వచ్చేసి క్యాప్సికం కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని పల్లీలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి తీసుకొని బాగా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో వచ్చేసి లవంగాలు, రెండు లవంగాలు, అలాగే చెక్క కొంచెం వేసుకోవాలండి. వేసుకొని బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి, చల్లారనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చిటికెడు జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఆవాలు చిటికెడు వేసుకొని అలాగే కరివేపాకు వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో వచ్చేసి శనగబ్యాళ్ళు అనేది ఒక టేబుల్ స్పూన్ను యాడ్ చేసుకోవాలండి. ఇవంతా కూడా బాగా ఫ్రై చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు పచ్చిమిర్చీలని వేసుకోవాలండి. వేసి అంతా కూడా బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్ అనేది కట్ చేసుకున్నానండి, దాన్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక టమాటాన్ని తీసుకున్నానండి, కట్ చేసి వేసాను. బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్ని తీసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలండి లో ఫ్లేమ్లో. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి మసాలాలన్నీ కూడా మిక్సర్ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో అలాగే వెల్లుల్లి రెమ్మలు ఐదారు, అలాగే కొంచెం చింతపండు వేసుకొని వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదండి, క్యాప్సికమ్ అనేది క్యాప్సికమ్ అనేది బాగా ఫ్రై అవుతూ ఉండండి. ఇందులో అలాగే పసుపు అనేది కొంచెం యాడ్ చేసుకోవాలండి. చిటికెడు పసుపు యాడ్ చేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ కలబెడుతూ ఉండాలండి. ఇలా కలబెడుతూ ఉండాలి. క్యాప్సికమ్ కర్రీ అనేది రైస్ లేకి అలాగే చపాతీలేకి కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగే లిడ్డు పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో రుచికి సరిపడినంత కారం అనేది మిరప్పొడిని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి అంతా కూడా బాగా మిక్స్ చేస్తూ వన్ ఆర్ టూ మినిట్స్ వరకు కలపాలండి. కలిపిన తర్వాత లిడ్ పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేస్తూ అడుగంటకుండా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అవ నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసి అంతా సాల్ట్ పట్టేలాగా అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి మసాలాని వేసుకోవాలండి. ఈ మసాలాను అంతా కూడా వేసుకున్న తర్వాత అంతా కూడా వేసుకొని బాగా కలబెడుతూ మిక్స్ చేసుకోవాలండి, అంతా కూడా పట్టేలాగా. అలాగే దీనిలోకి మనము తగిన వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు ఎన్ని కావాలంటే వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. తగినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలా అంతా కూడా క్యాప్సికమ్కి పట్టేలాగా అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ వన్ ఆర్ టూ మినిట్స్ వరకు బాగా కలబెట్టుకోవాలండి. ఇదంతా కూడా బాగా కలబెట్టుకోవాలి. వాటర్ అనేది మీరు తగినన్ని వేసుకోవచ్చండి. పలుచగా కావాలంటే పలుచగా, లేదా చిక్కగా కావాలంటే చిక్కగా వేసుకోవచ్చండి. సాల్ట్ అనేది కొంచెం తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ నేను మళ్ళీ ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి లిడ్ పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనిస్తే సరిపోతుందండి. క్యాప్సికమ్ అనేది బాగా ఉడికిపోతుంది. ఇలా ఒక్కొక్కసారి లిడ్ తీసి కలబెట్టుకుంటూ ఉండాలండి. అడుగు అనేది అంటకుండా చూసుకోవాలండి. చూసారు కదండి, క్యాప్సికమ్ కర్రీ అనేది చాలా తొందరగా రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ బాగుంటుంది. చపాతీలే కానీ వేడివేడి రైస్లే కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా కలబెట్టుకుంటూ ఉండాలండి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో క్యాప్సికమ్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఇందులో మీరు కారం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ మిరపొడిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, క్యాప్సికం కర్రీ అనేది బాగా బాయిల్ అవుతుందండి. ఇంకా ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా బాయిల్ అయితే సరిపోతుందండి. క్యాప్సికమ్ అనేది బాగా ఉడుకుతుందండి. క్యాప్సికమ్ అనేది ఇందులో బాగా ఉడకనివ్వాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా మొత్తం కలుపుకుంటూ మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము బాయిల్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, మన క్యాప్సికమ్ అనేది బాగా బాయిల్ అయిపోయిందండి. చూసారా, క్యాప్సికమ్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. క్యాప్సికమ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. Thank you for watching this video. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.